గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం నమస్కారం ఓం శ్రీ మహాగణాధిపతయ్యే ఓం శ్రీ మహా సరస్వత నమ ఓం శ్రీ గురుభ్యోం నమ శ్రీమాత్రే నమ ఈరోజు మనం బృహస్పతి అంటే గురుగ్రహానికి సంబంధించిన అతిచారం అంటే ఏమిటో తెలుసుకుందాము ఈ అతిచారం వల్ల వచ్చేటటువంటి ఫలితాలు వివిధ రాసులకి ఏ విధంగా ఉంటాయో మనం చూద్దాం సర్వసాధారణంగా గురుడు బృహస్పతి ఈ బృహస్పతి అంటే దేవతల గురువు అనమాట ఈయన ప్రతి రాశిలోనూ కూడా ఒక్కొక్క సంవత్సరం పాటు అంటే పన్నెండు నెలల కాలం ఉంటూ ఉంటారు ఈ పన్నెండు నెలలలో కొంతకాలం అతిచారముగా ముందు రాసులకు వెళ్ళడం లేదా వక్రగతిన వెనక రాసులకి రావడం జరుగుతూ ఉంటుంది ఇప్పుడు మనం ఈ అక్టోబర్ ఇరవై ఐదవ సంవత్సరంలో ఉన్నాము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఉన్నాము ఈ నెలలో గురుడు అతిచారంలో ముందుకు వెళ్ళే అవకాశం ఉంది ముందుకు వెళ్ళే ముందుకు వెళ్తూ ఉన్నది ఈ గురుగ్రహం అంటే బుద్ధికి జ్ఞానానికి సంపదకి శ్రేయస్సుకి అలాగే అన్ని రకాల వృద్ధికి శుభకార్యాలకి చాలా ప్రసిద్ధి పొందినది అలాగే గురుడి అనుగ్రహం ఉంటే ఎలాంటి పనులైనా కానీ సకల సంపదలు చేకూరడం కానీ జరుగుతుందని విశ్వసిస్తూ ఉంటాం అలాంటి ఈ గురుగ్రహం అతిచారంలో ఈ నెల అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నది ఈ గురుగ్రహం యొక్క అతిచారం వల్ల కలిగేటటువంటి ఫలితాలు వివిధ రాసులకి ఏ రకంగా ఉంటాయి దానివల్ల వచ్చేటటువంటి ఫలితాలు ఏమిటి ఈ ఫలితాలు తెలుసుకున్న తర్వాత వాటికి పరిహారాలు ఏమిటో కూడా మనం చూద్దాం అతిచారంలో ఉన్నటువంటి గురుగ్రహం వల్ల ఇంతకాలం నెమ్మదిగా ఉన్న పనులన్నీ కూడా తిరిగి కథలికలోకి వస్తాయి అలాగే గతంలో ఆగిపోయిన విషయాలు మళ్ళీ ప్రారంభమవుతాయి కొన్ని సందర్భాల్లో పాత సంబంధాలు పాత ఆఫర్లు పాత అవకాశాలు తిరిగి వచ్చే అవకాశం కూడా ఉన్నది అలాగే ఈ అతిచార గురుడు మన రాశి నుంచి ఒకటవ స్థానంలో కానీ రెండవ కానీ లేదా ఐదు ఏడు తొమ్మిది పదకొండు స్థానంలో కానీ ఉన్నట్లయితే వీరికి చాలా చాలా శుభ ఫలితాలు ఉంటాయి అని చెప్పవచ్చును అలాగే ఈ గురుడు శుభస్థానంలో ఉన్నట్లయితే మన గ్రహస్థితిని బట్టి అంటే మనం పుట్టిన సమయంలో వచ్చేటటువంటి గ్రహస్థితి హారోస్కోప్ ఏదైతే ఉందో ఆ హారోస్కోప్ను బట్టి గురుడు కనుక అందులో శుభస్థానంలో ఉన్నట్లయితే పనులు చాలా వేగవంతంగా పూర్తవుతాయి అలాగే వీరికి త్వరిత ఫలితాలు సాధ్యమవుతాయి శీఘ్రగతిన ఫలితాలన్నీ కూడా వీరికి లభించే ఆస్కారం ఉన్నది ఈ గురుడు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశించే సమయం అత్యంత ముఖ్యమైనదిగా జ్యోతిష్య శాస్త్ర ప్రకారం పరిగణించబడుతున్నది ఈ పనుల ఈ కాలంలో మనం గుర్తుంచుకోవలసింది శీఘ్రగతిన పనులన్నీ పూర్తి అవ్వడానికి కొన్ని కొన్ని పరిహారాలు కూడా మనం చెప్పుకుందాము ఈ గురుగ్రహం మనం ముందు చెప్పుకున్నట్లుగా జ్ఞానానికి సంపదకి శ్రేయస్సుకి సకలమైనటువంటి శుభకార్యాలకి అత్యంత ముఖ్యమైన గ్రహంగా పరిగణించబడుతున్నది ఈ దేవ గురువు బృహస్పతి కదలికలు ప్రతి రాశి వారికి కూడా అత్యంత ముఖ్యమైనవిగా పరిగణిస్తారు ఈ గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉంటే లేదా గురుగ్రహం దృష్టి ఉంటే కోటి దోషాలైనా పోతాయి సింహరాశి ఫలితాలు గురుడు అతిచారంలో మిథున రాశి నుంచి కర్కాటక రాశికి వెళ్ళే ఈ సమయం ఈ గమనంలో అక్టోబర్ పద్దెనిమిది మొదలు నవంబర్ పదకొండు వరకు ఈ గురుడు అత్యాచారంలో ఉన్నటువంటి కాలం సింహరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది ఏ విధంగా ఉంటుంది ఈ విషయాలు మనం తెలుసుకుందాం ప్రస్తుతం సింహరాశి నుంచి లాభస్థానంలో ఉన్నటువంటి గురుడు వ్యయస్థానానికి రావడం జరిగింది ఈ వ్యయస్థానం అంటే ఖర్చు అలాగే విదేశీ సంబంధాలని ప్రస్ఫుటంగా చెప్పేటటువంటి స్థానం ఈ స్థానం లాభస్థానం నుంచి ఈ వ్యయస్థానానికి గురుడి గమనం ఈ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది ఈ రాశివారికి లాభస్థానం నుంచి వ్యయస్థానానికి వచ్చిన గురుడి వలన ఖర్చులు పెరుగుతాయి వృధా ప్రయాస వృధా ప్రయాణాలు ఉంటాయి కానీ కొంతలో కొంత చెప్పుకోదగ్గ విశేషం ఏదైనా ఉంది అంటే విదేశీ సంబంధించిన విదేశీయాలతో సంబంధం కలిగిన వ్యక్తుల వల్ల కానీ విదేశాలలో ఉన్నవారి వల్ల కానీ లేదా విదేశాల నుంచి కానీ ధనయోగం కలుగుతుంది అంతేకాకుండా వారి వలన విదేశీ సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన విషయాలు ఏవైనా గతంలో జరగకుండా నిలిచిపోయి ఉన్నా లేదా జరుగుతాయి అని ఎక్స్పెక్ట్ చేసి ఉన్నా ఏవి అవి నిలిచిపోయి ఉన్నా అలాంటి విదేశీ సంబంధం ఉన్నటువంటి ఏ పని అయినా సరే ఇది నెరవేరే కాలంగా చెప్పబడుతున్నది ఖర్చుల విషయంలో ఆచితూచి వ్యవహరించండి వృధా ప్రయాస అంటే వృధాగా ప్రయాణాలు చేసే ప్రయత్నాన్ని కాస్త ఆలోచించి చేయండి ప్రయాణాలు ఎక్కువగా తగిలే అవకాశం ఉన్నది తాను ఒకటి తెలిస్తే దైవం ఒకటి తలిచిందని మన ప్రయాణం ఒకందుకు చేస్తే ఆ ప్రయాణం ఇంకొందుకు అయ్యే అవకాశం ఉన్నది కనుక ఖర్చుల విషయంలో ప్రయాణ విషయంలో ఆచుతూచి వ్యవహరించవలసిందిగా ఈ సింహరాశి వారికి విజ్ఞప్తి అంతేకాదు ఈ సింహరాశి వారు వ్యాపార సంబంధాలలో వీరికి కలిసి రావడం జరుగుతున్నది ఈ వ్యాపార సంబంధించినటువంటి నిర్ణయాలు ఏమైనా తీసుకోవాలంటే ఈ సమయం అనుకూలంగా ఉంటుంది అతిచారంలో ఉన్నటువంటి గురుడి వలన ఆ పనులన్నీ కూడా శీఘ్రంగా కదులుతాయి అని చెప్పవచ్చును వీరు ఆలోచించి వృత్తి వ్యాపారానికి సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకున్నట్లయితే ఇది శుభకాలంగా చెప్పవచ్చును గురుడి వలన పూర్తిగా వారికి ఆశీస్సులు లభిస్తాయి అలాగే అనుకోకుండా వీరికి ఖర్చులు వచ్చినప్పటికీ కూడా దానికి తగ్గ ఆదాయం కూడా వీరికి సమకూరుతూ ఉంటుంది వీరు ఆర్థిక స్థితి గతంలో కంటే కొంత మెరుగ్గా ఉంటుందని చెప్పవచ్చు వివాహం కాని వారికి నవంబర్ పదకొండవ తారీఖు తర్వాత అనుకూలంగా ఉంటుంది వివాహ ప్రయత్నాలు అంతగా కలిసి రాకపోవచ్చు ఈ పీరియడ్లో అలాగే వ్యాపార పరంగా కూడా ఆచితూచి వ్యవహరించండి కొత్త వ్యవహారాలకి పోకుండా ఉన్నదానిని కంటిన్యూ చేస్తూ ముందుకు వెళ్ళే పని చేయండి అలాగే కొత్త వ్యాపారాలు కానీ కొత్త భాగస్వామ్యాలు కానీ చేయాలనుకుంటే అనుకుంటే ఈ పీరియడ్లో చేసుకోండి ఒప్పందాలు కానీ ఈ ఒప్పందాలని మీరు నవంబర్ పదకొండు దాటిన తర్వాత ఆచరించే విధంగా పెట్టుకోండి అలా జరిగినట్లయితే అలా చేసుకున్నట్లయితే మీకు బాగా ఉండే అవకాశం ఉన్నది అలాగే ఈ పన్నెండవ స్థానానికి సంబంధించినటువంటి విషయాలలో మనం చెప్పుకున్నది విదేశీ సంబంధం విదేశీ లావాదేవీలు లాభాలు ఈ ఖర్చు పెరిగినప్పటికీ కూడా విదేశాలతో ఉన్నటువంటి సంబంధం వలన దానికి తగ్గ అనుకూలత కలిగి వ్యాపార పరంగా కానీ ఉద్యోగపరంగా కానీ వీరికి విదేశీ యానం తగులుతుంది విదేశీ యానం వల్ల కలిసి వస్తుందని చెప్పవచ్చును అలాగే ఆస్తి తగాదాలు ఏవైనా ఉన్నట్లు ఉన్నట్లయితే అవి పరిష్కరించబడతాయి కోర్టు కేసులలో విజయం లభిస్తుంది ఆరోగ్యం అనారోగ్య సమస్యల నుంచి ఆరోగ్య సమస్యలు అంటే అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో వారు ఆరోగ్యం తెచ్చుకునే అవకాశం ఉన్నది వారికి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం సిద్ధిస్తుంది హాస్పిటల్ రీత్యా అంటే అనారోగ్యం వలన ఖర్చు కూడా కొంత ఉంటుంది ఉన్నప్పటికీ కూడా గురుడు అతిచారం వలన అది అనుకూలంగా ఉండి శుభంగా పరిగణిస్తుందని చెప్పవచ్చును ఏ రకంగా చూసినా కానీ ఈ సింహరాశి వారికి ఫలితాలకు వచ్చేటప్పటికీ మిశ్రమంగా ఉంది అని చెప్పవచ్చు గురుడి అతిచారం వల్ల వీరికి కలిగే ఒక శుభం ఏమిటంటే గతంలో నిలిచిపోయిన పనులు శీఘ్రంగా పూర్తవడం జరుగుతుంది విదేశీ సంబంధం మీద వీరు దృష్టి పెట్టడం మంచిది విదేశీ యానం మీద దృష్టి పెట్టడం మంచిది అలాగే ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించడం మంచిది వీరికి మిగతా అన్ని విషయాలను కూడా అనుకూలంగానే ఉంటుంది షేర్ మార్కెట్ లో కూడా పెట్టుబడులు పెట్టడానికి నవంబర్ పదకొండు వరకు వేచి చూడడం మంచిది గోశాలంలో గురుగ్రహం మిథున రాశి నుండి కర్కాటక రాశికి అతిచారంతో గమనం చేసేటటువంటి సమయం ఇది గమనం కొన్ని రాశుల వారికి చాలా మంచిగా ఉండే అవకాశం ఉంది అలాగే కొన్ని రాశిల వారికి మిస్ అయిన ఫలితాలని ఇచ్చే అవకాశం ఉన్నది ఏ రాశి వారికి ఎలా ఉన్నప్పటికీ కూడా గురుగ్రహం సంపూర్ణంగా అనుకూలించాలంటే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి ఎలాంటి జీవితం గడపాలి ఎలా ఉండాలి ఆ గురుడి ఆశిస్సును ఏ విధంగా మనం సంపాదించుకోవాలి అన్నది మనం ఇప్పుడు చూద్దాం ఇక్కడ గోచారం గ్రహచారం అని రెండు ఉంటాయండి గ్రహచారం అంటే మనం పుట్టినప్పటి గ్రహస్థితి గోచారం అంటే ప్రస్తుతం ఈ రోజున ఏ గ్రహం ఎక్కడ ఉంది అన్నది దీని గ్రహ గోచారం అంటారు మన పుట్టినప్పుడు గ్రహస్థితిని గ్రహచారం అంటారు గ్రహచారం అంటే మనకి తెలిసిన జాతక చక్రం మన పుట్టిన వేసేటటువంటి జాతక చక్రంలో ఉన్నది అది గ్రహచారం అంటే ఈ రోజున ఈ క్షణంలో ఎక్కడ ఏ గ్రహం ఉన్నది దానివల్ల మన రాశి నుంచి అంటే చంద్రస్థిత రాశి నుంచి ఫలితాలు ఎలా ఉంటాయి ఆయా గ్రహాలు అనుకూలిస్తావాతరేకంగా ఉంటాయా విస్త్రతంగా ఉంటాయా అది చూస్తావు ఇందులో ఈ గోచారంలో గురుడు మిగిలిన నుంచి కర్పాఠకీరానికి మారడం ప్రస్తుతం ప్రతి రాశి కూడా మనం ముందు చెప్పుకున్నట్లు పన్నెండు నెలల కాలం ఈ గురుగ్రహం గ్రహం సంచరిస్తుంది దానిలో ఒక్కొక్కసారి అతిచారం రావడం ఒక్కొక్కసారి దానికి భక్తీతలు పట్టడం కూడా జరుగుతుంది ఇప్పుడు ప్రత్యేకించి అతిచారంలో ముందుకి గమనిస్తు ముందుకి సంచరిస్తుంది ఇది వారి వారి రాసుల నుంచి ఒకటి రెండు ఐదు ఏడు తొమ్మిది పది పదకొండు స్థానాలలో ఈ గురుగ్రహం సంచరిస్తూ ఉన్నట్లయితే అనుకూలంగా ఉంటుంది అలాగే చంద్రస్థిత రాశి నుంచి గురువుల స్థానం నాలుగు ఆరు ఎనిమిది పన్నెండు స్థానాలలో సంచరిస్తున్నట్లయితే విస్తృత ఫలితాలు కలుగుతాయి అందులో కూడా గురుగ్రహం మన గోచారంలో అనుకూలంగా లేనప్పటికీ కూడా గ్రహచారంలో కనుక గురుగ్రహం అనుకూలంగా ఉన్నట్లయితే అలాగే గురుడితో పాటు లేదా గురుబలం లేకపోయినప్పటికీ కూడా గురుడితో సమంగా భావించేటటువంటి శుభగ్రహం శుక్రుడు జాతక రీత మన జాతకంలో బాగా ఉన్నట్లయితే బాగా బలంగా ఉన్నట్లయితే వారికి గురుగ్రహం వల్ల వచ్చేటటువంటి సమస్యలు ఇవి కూడా అందుబాటులోకి రావు సమస్యలు ఇవి కూడా బాధించవు అలాగే ఈ గోచారంలో ఉండేటువంటి బాధలు గురుగ్రహం వల్ల కలిగినటువంటి బాధలు పోవాలన్నా వాటి వల్ల బాధపడకుండా ఉండి జీవితం దడపాలన్నా వీరు ఏం చేయాలి అన్నది చూస్తే ఎవరికైతే ఈ గురుగ్రహం అనుగ్రహం లేదో విరుగ్రహం అరుగు ఉన్న లేదు గోచారం పట్ల వారు ధర్మబద్ధంగా ఉండడం చాలా మంచిది ధర్మబద్ధంగా ఉన్న వారికి వీడియో పూర్తిగా ఉంటాయి అలాగే వారు రుద్ర పారాయణ చేసుకోవడం వారు రుద్ర పారాయణ చేసుకోవడం రుద్రాభిషేకం చేసుకోవడం చాలా మంచిదిగా పరిగణిస్తున్నాము అదే విధంగా శుభ్రఖండ పారాయణ విష్ణు సహస్రాల పారాయణ దత్తాత్రేయ ప్రార్థన దత్తాత్రేయ దర్శనం అలాగే దక్షిణామూర్తి పూజ దక్షిణామూర్తి దర్శనం చాలా మంచిగా పరిగణనైతే తీసుకుంటున్నాము చెప్తున్నారు పెద్దవాళ్ళు అందరూ కూడా ఎప్పుడూ చెప్తూ ఉంటారు అలాగే పసుపు వర్ణం అంటే పసుపు రంగు దుస్తులు ధరించి పూజ చేసుకోవడం లేదా శని దానం చేయడం కూడా గురుగ్రహ ప్రీతికి సంకేతంగా చెప్తూ ఉంటాము ఇందులో ముఖ్యంగా దత్తాత్రేయ ఆరాధన దక్షిణామూర్తి ఆరాధన దక్షిణానికి దత్తాత్రేయ దర్శనం వివిధ రాశికి చాలా మంచిది ప్రత్యేకించి ఏ రాశి వారికి ఏ రకమైనటువంటి పరిహారాలు సూచించబడతాయి అనేది ఆయా రాశుల వారి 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 యొక్క గ్రహాచారం గోచారం బట్టి ఆ ఫలితాన్ని బట్టి కూడా అవి మార్పు వస్తూ ఉండవచ్చు అలాగే వారి వారి వారికి సంబంధించినటువంటి గ్రహస్థితి అలాగే గురు బదం తెలుసుకుని పరిహారాలు చేసుకోవాలో సూచించమంటే సంప్రదించాల్సిందిగా కోరుతున్నాను సంప్రదించినట్లయితే ప్రత్యేకించి వారి యొక్క జాతక రీత్యా వారికి మాత్రమే సరిపడేటటువంటి పరిహారాలు వారికి సూచించగలుగుతాము వీరు ముఖ్యంగా ధర్మబద్ధంగా అంటే నీతి నిజాయితీ సత్ప్రవర్తనతో కూడినటువంటి జీవితం ఎవరైతే చేస్తూ ఉంటారో వారికి గురుగ్రహ సంపూర్ణటువంటి ఆశీస్సు కృప చెప్పడంలో ఎలాంటి సందేహమీ లేదు గురువు అనగా దేవుడు గృహస్పతి దేవత కూడా గురువు ఆయన ఆయనకు సంబంధించిన వరకు కూడా ఆయన నీతి నిజాతికి అత్యంత పెద్దపేట వేసేటటువంటి గ్రహం ఆయన జ్ఞానానికి సంపదకి శ్రేయస్సుకి అన్ని రకములైనటువంటి శుభ కార్యములకు అంటే మంగళకరమైనటువంటి కార్యక్రమాలకి గురు అధిపతి ఆయన దృష్టి పడితే చాలు ఆర్థికంగా ఎంతో కలిసి వస్తుంది ఎలాంటి సమస్యలైనా కానీ చిటికల్లా మాయమైపోతాయి అందువల్ల ప్రతి ఒక్కరు కూడా గురి ధ్యానం చేసుకుంటూ గురి జటం చేసుకుంటూ వారి వారి యొక్క గ్రహ దోషాలన్నీ కూడా పోగొట్టుకుంటూ గ్రహ